నమస్తే. ఈ డిజైన్స్ అన్నీ మనం ఎంత బంగారంతో చేయించుకోవాలి అని అనుకుంటే అంత బంగారంతో చేయించుకోవచ్చు. ఈ లాకెట్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో చేయించుకున్నారు, కానీ మనం ఇదే డిజైన్ని ఫైవ్ గ్రామ్స్ నుంచి మనకి ఎనిమిది కావాలా పది కావాలా అలా కూడా చేయించుకోవచ్చు. చూడండి, నేను చూపించే ఈ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఎంత బంగారంలో కావాలో అంత బంగారంలో చేయించుకోవచ్చు. ఈ మోడల్ చూడండి, ఇది కూడా మన బడ్జెట్లో చేయించుకోవచ్చు. లాకెట్ సైజ్ తగ్గించుకోవచ్చు, సైడ్ ఉన్న కంటె సైజ్ కూడా తగ్గించుకోవచ్చు. తగ్గించుకొని మన బడ్జెట్ని పదిహేను గ్రాముల్లో కూడా చేయించుకోవచ్చు. సేమ్ మోడల్ని చిన్న చిన్న మార్పులు, కింద పెండెంట్కి ఆ హ్యాంగింగ్స్ తీసేయచ్చు, మనం ఓన్లీ ఆ లక్ష్మీదేవి ఉన్న బిల్డ్ వరకే పెట్టించుకోవచ్చు. సైడ్ మనకి మ్యాంగోస్ అవసరం లేదు అనుకుంటే మనం వదిలేయచ్చు. అలా మనమే డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఫ్లెక్సిబుల్ మోడల్స్, మన బంగారాన్ని బట్టి నేను ఈ చూపించే డిజైన్స్ అన్నీ ప్లాన్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ చూడండి, ఇది కూడా అలాంటి డిజైనే, మనకి ఎంతలో కావాలో అంతలో చేయించుకోవచ్చు. ఈ డిజైన్ చూడండి, ఇది కూడా అంతే, సైజ్ తగ్గించుకోవచ్చు. సైజ్ తగ్గించుకుంటే అందం పోతుందేమో, డిజైన్ మంచిగా ఉండదేమో అని అనుకుంటారు. అలా ఏం ఉండదండి, మనం ప్లాన్ చేసుకోవచ్చు. అందరికీ ఒకేలాగా బడ్జెట్ ఉండదు కదా. ఇది ఒక కొత్త డిజైను అండ్ డిఫరెంట్గా కూడా ఉంది చూడండి, ఏనుగులతో. ఇది గోల్డ్ బాల్స్ డిజైన్నే తీసుకొని మధ్యలో అలా చేశారు. ఇది కూడా ఒక కొత్త లాకెట్. మన పాత ముత్యాల హారం, పగడాల హారానికి ఈ లాకెట్ని సెట్ చేశారు చూడండి. మన ఇంట్లో ఉన్న పాత నగలకి మన కొత్త లాకెట్స్ సెట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది కూడా ఇది ఒక రాజస్థానీ మోడలు. లోపల బోల్గా చాలా లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. కింద లాకెట్ కూడా చేయించేసుకోవచ్చు మనం. మనకి హ్యాంగింగ్స్ వద్దు అనుకుంటే మనకి బంగారం తగ్గుతుంది. ఇది కూడా ఒక, ఇవి సిల్వర్లో కూడా ఉన్నాయి చూడండి. ఈ కంటె డిజైన్స్ సిల్వర్లో చూసి గోల్డ్లో చేయించుకున్నారు కొంతమంది. చాలా డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళు సిల్వర్లో కూడా చేయించుకుంటున్నారు. ఈ వడ్డాణం ఈ మధ్య చాలామంది పెట్టుకుంటే చూసానండి. ఇది చాలా లైట్ వెయిట్లో కొత్తగా చేయించుకుంటున్నారు. అంటే ఈ మోడల్ ఉంది కానీ చాలామంది మళ్ళీ పెట్టుకుంటున్నారు చూడండి. ఇది మనకి చాలా తక్కువలో కూడా వస్తుంది ఈ మోడల్స్ అయితే. ఇది కూడా చూడండి, లాకెట్ బాగుంది అండ్ లైట్ వెయిట్లో. ఈ లాకెట్ డిటాచబుల్ అనమాట. ఫస్ట్ టీనేజ్లో ఉన్నప్పుడు లాకెట్ లేకుండా జస్ట్ బెల్ట్ పెట్టుకుంటారు. ఆ బెల్ట్ అయితే మనకి సిక్స్టీ నుంచి ఎయిటీ గ్రామ్స్లో చేయించుకోవచ్చు. తర్వాత ఎంత పెద్ద లాకెట్ అంటే అది ట్వంటీ నుంచి ఫార్టీ గ్రామ్స్ లోపు ప్లాన్ చేసుకోవచ్చు లాకెట్. ఇది ఒక సిల్వర్ జ్యువెలరీ అనమాట. కాకపోతే ఇది గోల్డ్లో కూడా డిజైన్ చేసుకున్నారు, సేమ్ బాగుందని చూపిస్తున్నాను. ఇవి ఒక పగడాల గాజులు, పాత మోడల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొత్తగా చేయించుకున్నాయి అన్నమాట. ఈ వడ్డాణం కూడా చూడండి, ఇది ఫస్ట్ బెల్ట్ చేయించుకున్నారు వాళ్ళు. బెల్ట్ చేయించుకొని వన్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో, తర్వాత ఫార్టీ గ్రామ్స్లో లాకెట్ చేయించుకున్నారు. చూడండి, నేను ఎప్పుడూ పదే పదే చెప్పే the best tip అనమాట. ఈ నెక్లెస్ కూడా లైట్ వెయిట్, మనకి ఎలా కావాలో అలా ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే మోడల్ బాగుంది అని చెప్పేసి పెట్టాను ఈ వీడియోలో. ఇది కూడా చూడండి, ఒక న్యూ మోడల్ అండ్ లైట్ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు మనం సైజ్ తగ్గించుకుంటే. ఇది కూడా అలాంటిదే లైట్ వెయిట్ నెక్లెసే. ఇది ఈ మధ్య చేయించుకున్న వినాయకుడి లాకెట్టు చాలా బాగుందనిపించింది. అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైనా వేసుకునేలాగా ప్లాన్ చేసుకున్నారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ బుట్టల మోడల్ భలే అందంగా ఉంది అని అనిపించింది. చూడండి, మధ్యలో అలా స్ట్రింగ్ లాగా పెట్టి ఒక గొట్టం లాగా పెట్టారు. మనకు వద్దు అనుకుంటే ఆ స్ట్రింగ్ తీసేసి ఈ బుట్టలు కనుక ప్లాన్ చేసుకుంటే ఓల్డ్ అండ్ యాంటిక్ లుక్తో చాలా ట్రెడిషనల్గా బాగున్నాయి ఇవి. ఇది చూడండి, ఇది కంటే నెక్లెస్ కాదు, అటిగై నెక్లెస్ కాకుండా రెండింటిని కలిపి డిజైన్ చేసిన మోడల్ లాగా ఉంది ఇది. అన్కట్ డైమండ్స్తో కూడా ఉన్నాయి ఈ మోడల్స్. ఇది అన్కట్ డైమండ్స్ అండ్ వైట్ స్టోన్స్తో అయినా మీకు నచ్చిన ఏ స్టోన్స్తో అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కొంచెం హెవీ వెయిటే, కానీ ఇదే మోడల్ని మనం తక్కువ బంగారంలో ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక న్యూ మోడలు, బట్ చూడండి బాగుంది అనిపించింది. ఇది కూడా కొంచెం హెవీ వెయిట్లో ఉంది పిక్చర్లోది, కానీ మనం ప్లాన్ చేసుకోవచ్చు తక్కువ వెయిట్లో. Thank you.